Welcome to R5TV news.
Gudur నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకి శ్రీకారం చుట్టిన తుడా చైర్మన్ డీలర్స్ దివాకర్ రెడ్డి. 70 లక్షల వ్యయంతో నూతన సెంట్రల్ లైటింగ్ ను ప్రారంభించిన తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి. ఆదివారం గూడూరు నియోజకవర్గంలో గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ ఆహ్వానం మేరకు తుడా చైర్మన్ తితిదే ex officio member dollars Diwakar Reddy Gudur municipality నందు 70 లక్షల వ్యయంతో సెంట్రల్ లైటింగ్ ను ప్రారంభించి శిలాఫలకాన్ని ఆవిష్కరించడం జరిగింది. ముందుగా వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దర్శించి ప్రత్యేక పూజలు చేసిన తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి గారు, స్థానిక ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. ఈ సందర్భంగా తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి స్థానిక నేతలను ఉద్దేశించి మాట్లాడుతూ గూడూరు మున్సిపాలిటీ అభివృద్ధి కోసం 5 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది అని తెలిపారు. ఈ లైటింగ్ ఏర్పాటు చేయడం వల్ల బైపాస్ రోడ్డు నుంచి టౌన్ వరకు మహిళలు, విద్యార్థులకు రాత్రి వేళలో ఎటువంటి ఇబ్బంది లేకుండా గమ్యానికి చేరుతారని తెలిపారు. ముందుగా అక్కడకు చేరుకున్న తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డికి కూటమి నాయకులు, కార్యకర్తలు ఘనంగా స్వాగతం పలికి దుస్సాలువాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో గూడూరు నియోజకవర్గ కూటమి నాయకులు, కార్యకర్తలు, స్థానికులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.